లక్ష్మి, లక్ష్మి, నువ్వేం లక్ష్మి ఇంత పెద్ద దానివి అయిపోయావు, బుడదానిలాగున్నావు. లచ్చక్క, లచ్చక్క గుర్తొచ్చావా నీకు? ఇట్లా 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 అను, ఇట్లా లక్ష్మి.
ముఖం తిప్పుకుంది తెలుసా, నన్ను చూసి ముఖం తిప్పుకుంది అది. నేను లక్ష్మి అంటుంటే ముఖం తిప్పుకుంది
ఆహా, అలాను అలాను ఇలాను ఇలాను
అంటున్నాను.
నాకు భయం వేస్తుంది అక్క.
తెలుసారా నీకు? అది ఇంత చిన్నగా ఉన్నిందిరా. టూ ఇయర్స్ అయ్యిల్లా పెద్దదైపోయింది
కూల్ కూల్,
అది. ఇక్కడ నుదురు తొడిగితే కోపం దానికి.
సర్లే.
ఇలా ఇలా అనాలి.
అమ్మ, నాకు భయం వేస్తుంది వాటి దగ్గరికి వెళ్ళాలి.
లక్ష్మి, నువ్వు చాలా పెద్దానివి అయిపోయావే, బుడిదానా, ఇంత బుడ్డిగున్నావు అసలుకి.
అక్క, దాన్ని ఎక్కడ తెచ్చేయాలా?
ఇక్కడ లేదు, కింద అంటుంటే రొమ్మ వస్తుంది.
ఇక్కడ ఆహా ఆహా, ఆ పైన టచ్ నాన్న అక్కడ ఏమందలే మేము ఉళ్ళా.
ఇక్కడ టచ్.
అది రాదు, నువ్వు పోవాలా అను. అదే
దండం పెట్టుకో, దండం పెట్టుకో, మంచి దండం పెట్టుకో.
అక్క
లక్ష్మీదేవి కదరా, నంచుకుని దండం పెట్టుకో. చెప్పులు ఇప్పేసి దండం పెట్టుకోండి రా, దండం పెట్టుకునే కాడికి.
అక్క, చిన్నదాని దగ్గరికి
లచ్చమ్మ, లచ్చమ్మ బాగున్నావా? లచ్చమ్మ, బుజ్జమ్మ బాగున్నావా?
చిన్నదాని దగ్గరికి వెళ్దాం.
అదిగో బుజ్జి దూడ దగ్గరకు వెళ్తున్నారు చూడు.
నేను నాకు వెళ్ళాలనిపిస్తుంది.
తెలు
దాని అమ్మేది వాళ్ళ అమ్మ.
తెలియదు నాకు కూడా. గంగ ఏ నల్లావు కపిలావు నానా, కపిలావు అది. ఓయ్ కపిలావు పుట్టింది నాను. లచ్చమ్మకు పుట్టా నువ్వా బుజ్జోడా? లచ్చమ్మకు పుట్టా నువ్వా? ఏం కాదురా, ఏ ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. లచ్చమ్మకు పుట్టా నువ్వా బుజ్జోడా? బుజ్జోడా, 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 బుజ్జోడా. కొప్పడు బాకు, కొప్పడు బాకు. కొత్త కదా.
నా నుంచి వచ్చింది దూడ.
ఇద్దరు కూతుళ్ళు, కొడుకు.
రేపు ముద్దు పెట్టరా. మూతిలో మూతిరా మూతి.
అదేమో ఎగరతా ఉంది.
అది
చూడు ఎంత మంచిగా ఉందో.
ఇది సైలెంట్గా ఉంటుంది.
పాప పుట్టినాక భయంలో కనుక.
దగ్గరికి వెళ్ళి జై.
అబ్బా, అది ఎగరతా ఉంది.
అదంటే ఇప్పుడే పుట్టిందిరా అందుకని.
ఇది కాదు అది
అది ఎగరుతుంది, ఇది ఎగరట్లేదు.
అది చూడు ఎంత సాఫ్ట్గా ఉంది.
కదా.
ఇది ఎప్పుడు పుట్టిందక్క?
రెండు వేల పదకొండులో.
యానిమల్స్ అవి.
అబ్బా, ఇది ఎంత సాఫ్ట్గా ఉంది కదా. అది చూడు గిలగలు కొట్టేసుకుంటుంది.
అది కొత్త వాళ్ళం కదా.
అది ఈయన కూడా రెండో నెల అది.
ఏం ఎగిరి అక్కడ అక్కడ మిద్ది పైన పడతావు.